శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కుడివైపు గిత్త గబ్బర్ సింగ్ దాపడి గిత్త. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. దేవర. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! గబ్బర్ సింగ్ దేవరా. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. రణధీర అధిర కాడికట్టాలి త్వరగా.
శేఖర్ అన్న, శేఖర్ అన్న, అన్న నేను చేస్తానన్నా, నీకు చూశాను, చేస్తాను.
పశుపక్షులందరినీ కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు.
గెలపడిగెత్త గబ్బర్ సింగ్, దాపడిగెత్త దేవర.
అట్టగట్ట ఆడతా సన్నగా
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అంకె లేకుండా
ఆహాహా! GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కుడివైపు గిత్త ఎలపడి గిత్త గబ్బర్ సింగ్, దాపడి గిత్త గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. దేవర.
ఎలప చూడు దెబ్బ తినకుండా పోతుంది. ఎలపడదు దెబ్బ తినకుండా పోవాలి. ఏమంత గుండె లేదు కానీ చూస్తే ఇదే చూద్దాం, ఇదే ఇలా గట్టిగా బలంగా ఉంది. పోతుంది. మరి దాంట్లో రెండు లేవు, దాంట్లో రెండు లేవు.
ఆహా!
తగ్గట్లే.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. గబ్బర్ సింగ్ దేవర కంబైన్డ్ గా ప్రదర్శనలు ఉన్నాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. మీరంతా ఎంకరేజ్ చేసుకుంటూ రావాలి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి, రావాలి. నాలుగో జత వారు కారుగట్టుకు రావాలి. రెడీగా ఉండాలి, సహకరించాలి మీరు. ఆఖరి జత వారికి ఇబ్బంది అవుతుంది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. మూడో జతగా పోటీలు ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి, కడిగట్టుకు రావాలి. నాలుగో జత రావాలి.
దానికి వెళ్ళి మనిషి తెలియదు.
మాసారం శివ పిన్నెల్లి అప్పారావు పిలుస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి ఎద్దుల దగ్గరికి. పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సుల పాలెం. నాలుగో జత వారు రావాలని బయలుదేరి. పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. రణధీర అధీర రావాలి జత, కాడు కట్టుకురావాలి. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఒంగోలు జాతి పశుపోషణలన్నా పోటీలన్నా ఎంతో మక్కువతో ఈ కార్యక్రమాలు తిలకించడానికి వచ్చారు. కాశీ విశ్వనాథరాజు గారు ఈ కార్యక్రమాలు తిలకించడానికి వచ్చారు, చాలా దూర ప్రాంతం నుంచి. వారికి ధన్యవాదములు.
ఏమండి?
వారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. గబ్బర్ సింగ్ కుడివైపు గిత్త. రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, దేవర ఎడమవైపు దాపడి గిత్త. 5 నిమిషములు ఉన్నది సమయం, 5 నిమిషములు ఉన్నది. ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా 11 జతలు పోటీకి వచ్చాయి. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు ఖాళీ కట్టాలి. నాలుగో జత రావాలండి, బయలుదేరి రావాలి.
బండ బరువు 11 క్వింటాల 90 కేజీలు. కాశీ విశ్వనాథరాజు గారిని వేదికపై ఆసీనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. సమయము 4 నిమిషములు ఉన్నది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. గబ్బర్ సింగ్ కుడివైపు గిత్త, దాపడి గిత్త రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఆహా, కన్నాకొలను ఒక్క చేతితో రావాలి. నాలుగో జత రావాలి, సహకరించి రావాలండి. నాలుగో జత వారు కాడికట్టాలి వచ్చి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా, ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. హాహా, ఆహా, ఆహా, 2 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 135 అడుగుల గుంటూరు జిల్లా గబ్బర్ సింగ్ కుడివైపు గిత్త, దాపడి గిత్త దేవర రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం. 135 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. చెన్నకొల్ల వంద చేతితో సమయం ఒక్క నిమిషం ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, నాలుగో జత గాడి కట్టుకొని రావాలి. 30 సెకండ్లు ఉన్నది. బండ సైడ్లో దాటి బయటకు వెళ్తే త్వరలో అవును, కాడి కట్టండి. సమయము పూర్తయినది. డాక్టర్.